నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది ఎన్టీఆర్ క్యాంటీన్ పూర్తి కాని భవనం. మరి ఇది ఎక్కడుందంటారా? అనంతపురం జిల్లాలోని గుత్తి మున్సిపాలిటీలో గల R&B బంగ్లాలో ప్రవేశ మార్గం వద్ద ఉంది. మరి దీనిని నిర్మాణం ఇంతవరకు అయ్యే లోపల మరి ప్రభుత్వం అప్పట్లో తెలుగుదేశం పార్టీ కోల్పోయి వైసీపీ మళ్ళీ పాలనకు వచ్చింది. అప్పటి నుంచి ఇది భవనం వృధాగా మారిపోయింది. అయితే ఈ భవనం వృధాగా మారినా కానీ అసాంఘిక కార్యక్రమాలకైతేనేమి, మరి మద్యం ప్రియులకైతేనేమి, తోపుడు బండ్ల యజమానులకైతేనేమి ఇది ఉపయోగకరంగానే కొనసాగుతుంది. అంతేకాకుండా అసాంఘిక కార్యక్రమాలు అధికంగా కొనసాగడం వీలవుతోందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ఈరోజు సాయంత్రం 4 గంటలకు మరి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి చంద్రబాబు నాయుడు మరి నాలుగో సంతకం ఎన్టీఆర్ క్యాంటీన్లపై ఏర్పాటుకు సంబంధించి సంతకం చేయనున్నారు. సో తిరిగి ఎన్టీఆర్ క్యాంటీన్లకు పునర్వైభవం రానుంది. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి క్యాంటీన్కు సంబంధించి ఇంకా వాకిండ్లు పెయింటింగ్ పూర్తి అయితే క్యాంటీన్ ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం కానున్నటువంటి ఎన్టీఆర్ క్యాంటీన్లకు సంబంధించి మరి పేదవాడికి ఆకలి తీర్చేటువంటి అవకాశం రాబోతోంది. ఈ అవకాశాన్ని మరి త్వరితగతిన అంతర్ధానంగా అర్ధాంతంగా ఆగిపోయినటువంటి భవనాలను తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో నిర్మించి త్వరితగతిన అందుబాటులోనికి తీసుకురావాలని మరి ప్రజానీకం కోరుతోంది.